లక్షలాది గృహాలని కోట్లాది రూపాయల పంట నష్టానికి కారణమవుతుంది. గత సంవత్సరం బుడమేరు వరద సందర్భంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రొక్లైన్ మీద వీధి వీధి తిరిగారు. ఆ సందర్భంగా ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణం అమలు జరపమని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా సిపిఐ నాయకత్వంలో ఈ నిరసన దీక్షా కార్యక్రమం జరుగుతూ ఉంది కృష్ణా జిల్లా. అలాగే ఈరోజు ఈ బుడమేరుకు సంబంధించి తాత్కాలిక గండ్లు పూడ్చే కార్యక్రమం కాకుండా విజయవాడ నుండి కొల్లేరు దాకా, కొల్లేరు నుండి ఉప్పుటేరు సముద్రంలో కలిసేదాకా ఈ నూట అరవై కిలోమీటర్ల సుదూరమైనటువంటి బుడమేరుని నీట్గా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఎలాంటి వరదలు వచ్చినా పంట నష్టానికి విజయవాడ నగరంలోని ఇళ్లలోకి వరద నీరు రాకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. సుమారు ఒక వెయ్యి కోట్లు దీనికి ఖర్చు పెడితే శాశ్వత పరిష్కారం లభిస్తుంది. అలా కాకుండా యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం ఈ సమస్య ఉంటుంది. ఇప్పటి వరకు విజయవాడ దిగువన ఏ ఒక్క గండి పూడ్చేదానికి నామినేషన్ వర్క్ లేదు, టెండర్స్ కార్పొరేషన్ లేదు. అలాగే ఎనికేపాడు దగ్గర ఉన్నటువంటి ఆ స్లూయిజ్ని ఈనాటి అవసరాలకు తగిన విధంగా చేయడానికి కావాల్సిన పని కూడా చేపట్టలేదు. అందువల్ల సిపిఐ దీన్ని పూర్తి స్థాయిలో ఈ బుడమేరు ముంపు నివారణ చర్యలు తీసుకునేదాకా ఈ బుడమేరు ఉప్పుటేరుని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేదాకా ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఉండి పోరాడి సాధించుతుంది. అప్పటి వరకు కూడా ప్రభుత్వం మీద వెంటబడి పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బుడమేరు ప్రవాహ దిశను ఆక్రమణలను తొలగించి బుడమేరును ప్రక్షాళన చేయాలని కోరుతూ ఈ రోజున
కరెక్ట్గానే పెట్టారా ఎల్సిడి లేకపోయినా?
కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన ప్రజా సంఘ ఆధ్వర్యాన వివిధ రాజకీయ పక్షాల సంఘీభావంతో నిరసన దీక్ష కార్యక్రమం రెండు గంటల వరకు కొనసాగుతోంది.
మా లోగో కనపట్లేదు అబ్బాయి, ఇటు తిప్పు కొద్దిగా.
ప్రధానంగా యాభై లక్షల క్యూసెక్కుల నీరు బుడమేరులో ప్రవహించి మూడు జిల్లాలను అతలాకుతలం చేసేటువంటి నేపథ్యంలో ఒక పక్కన కృష్ణానదిలో పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు బుడమేరు డైవర్షన్ ఛానల్ ఎదురుతన్ని వెలగలేరు రెగ్యులేటర్ పైనుంచి ఆరు అడుగులు పైనుంచి విజయ అనేక కవులూరు, ఈలప్రోలు, రాయనపాడు, గుంటుపల్లి గ్రామాల గుండా విజయవాడ నగరంలో ప్రవేశించి విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లను ముంచెత్తి ఏలూరు కెనాల్ అండర్ టన్నల్ గుండా ఊళ్ళ మీద పడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పలు గ్రామాలను ముంచెత్తుతూ కొల్లేరులో వెళ్ళి ఉప్పుటేరు దగ్గరకు వెళ్ళేటప్పటికీ ప్రవాహ వేగం మరింత ఉధృతమై గ్రామాల మీద పడినటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ బుడమేరు చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. విజయవాడ నగరంలో C P I delegation with along with comrade Ramakrishna, C P I రాష్ట్ర కార్యదర్శి ఎంపీ సంతోష్ కుమార్ బాధ్యుల సమక్షంలో మేము కలిసినప్పుడు ఆపరేషన్ బుడమేరును అమలు చేస్తామని చెప్పారు. బుడమేరు ఆక్రమణ తొలగిస్తామని చెప్పారు. బుడమేరులో పూడికలను తీస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి పనులు జరిగినటువంటి కారణంగా ఈ రోజున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. అలాగే అన్ని రాజకీయ పక్షాలు హాజరైన సహకారంతో ఈ రోజున ఈ దీక్షా కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చెప్పారో ఇప్పటి వరకు జరుగుతున్నది ఆవగించంత పని, జరగాల్సింది కొండంత. కాబట్టి నలభై మూడు కోట్లు బడ్జెట్ కేటాయించామన్నది ఎక్కడా కూడా టెండర్స్ పిలవల, ఓన్లీ నామినేషన్ వర్క్స్తోనే జరుగుతున్నది. అది కూడా ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారి యొక్క సొంత పూచీకత్తు మీద వర్క్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి కాంట్రాక్టర్లు. అందువలన అది కూడా గైడ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. వెలగలేరు దగ్గర upper seals, side seals, bearing works జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నెలాఖరులోపు కనుక భారీ ఎత్తున వర్షపాతం నమోదైతే కనుక తిరిగి మరలా విజయవాడ లేదా పరిసర గ్రామాలు అన్ని కృష్ణా నూట అరవై కిలోమీటర్ల పరివాహక ప్రాంతం అంతా కూడా అంధకార బంధురం అయ్యేటువంటి పరిస్థితి, వరద ముప్పు అయ్యేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రోజున సిపిఐ అలాగే ఇతర అన్ని రాజకీయ పార్టీలు సహకారంతో ఈ రోజున ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దీక్షా కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తక్షణమే ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తారు.
గత ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి.
నువ్వు కాదు ఓన్లీ ఎన్టీఆర్ జిల్లా అని చెప్పావు, నువ్వు కృష్ణా జిల్లా అని చెప్పావు.
ప్రమాదాలు సంభవించినప్పుడు తాత్కాలికమైనటువంటి రిహాబిలిటేషన్ వారికి సహాయ సహకారాలు అందించేటటువంటి దాంతో చేతులు దులుపుకునే దానికే పరిమితమైపోయినాయి గత ప్రభుత్వాలు, గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు.
ఉందా ఇప్పుడు ఎలక్షన్ అనుకుంటే ఏంటంటే
కాబట్టి తాత్కాలికమైనటువంటి చర్యలు కాకుండా దీర్ఘకాలికమైనటువంటి పరిష్కార మార్గానికి ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి బుడమేరులో ఆక్రమణగా ఉన్నటువంటి ఇళ్లని తొలగించి బుడమేరు పారుదలకి సక్రమైనటువంటి చర్యలు, పటిష్టవంతమైన చర్యలు చేపట్టడం ద్వారానే బుడమేరు నివారణకి శాశ్వతమైనటువంటి చర్యలు చేపట్టినట్టు అవుతుందని చెప్పి సిపిఐగా అభిప్రాయపడతా ఉన్నాం. గత సెప్టెంబర్లో వచ్చినటువంటి బుడమేరు ముంపు, అటు పక్కన కృష్ణానది ముంపుతోటి విజయవాడ నగరంలో ముఖ్యంగా ముప్పై రెండు డివిజన్స్ శాశ్వతంగా రోజుల తరబడి నీట మునిగిపోయి ప్రజలందరూ కూడా జల దిగ్బంధంలో ఉండటంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవటం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు, తక్షణమే దీనికి పరిష్కార మార్గం చేపడతామని చెప్పి సంవత్సరం అవుతా ఉన్నది. కాబట్టి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం మరి ఇవాళ బుడమేరు వచ్చిపోయి కూడా తొమ్మిది నెలలు అవుతా ఉన్నది. దానికి తక్షణ చర్యలు చేపట్టే.